V Cardiac multi speciality hospital, Kothapeta, Tenali.
బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం, ఫిక్సెడ్ డిపాజిట్లపై అత్యధికంగా పన్నెండు శాతం వరకు వడ్డీ, రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా పదకొండు శాతం వరకు వడ్డీ, రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
ప్రార్థించే పెదవులు కన్నా సాయం చేసే చేతులే మిన్న అని పెద్దలు చెప్పినట్లుగా శుద్ధపల్లి నాగరాజు నిరుపేద బడుగు బలహీన వర్గాలకు చేస్తున్న సహాయం ఎంతో మిన్న అని కొనియాడారు జిల్లా పరిషత్ చైర్పర్సన్ కత్తెర హెనీ క్రిస్టీనా. తెనాలి ఆర్టీసీ బస్టాండ్ సమీపాన ఇరవై ఒకటవ ఐక్య గ్రాండ్ సెమీ క్రిస్మస్ వేడుకల్లో జిల్లా పరిషత్ చైర్పర్సన్ క్రిస్టీనా సురేష్ దంపతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా క్రిస్మస్ ట్రీని ప్రారంభించి అనంతరం క్రిస్మస్ కేకును కట్ చేసి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ వేడుకలు ఇరవై ఒక్క సంవత్సరాలుగా శుద్ధపల్లి నాగరాజు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ప్రతి ఏడాది నిరుపేదలైన వారిని ఆదుకుంటూ సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న హెనీ క్రిస్టీనా దంపతులు మాట్లాడుతూ, శుద్ధపల్లి నాగరాజు ధనవంతుడు కాదు, అయినా ఇన్ని సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ విజయవంతంగా కొనసాగిస్తున్నారని పేర్కొన్నారు. తన సొంత అవసరాల కోసం ఏనాడు మమ్మల్ని సంప్రదించలేదని, పరుల సేవ కోసమే పాటుపడేవాడని కొనియాడారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు తన వంతు సహాయ సహకారాలు అందిస్తున్న నాగరాజును ఈ వర్గాలు ఎప్పుడూ మర్చిపోలేరన్నారు. ఈ సందర్భంగా శుద్ధపల్లి నాగరాజు మాట్లాడుతూ, గత ఇరవై ఒక్క ఏళ్ల క్రిందట బీసీ నాయకులతో కలిసి ఈ వేడుకలు ప్రారంభించామని, తర్వాత పరిచయాలతో అన్ని కుల మతాలను కలిసి ఈ కార్యక్రమాన్ని ఎంతో గ్రాండ్గా నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. తన ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలిపారు నాగరాజు. ముఖ్య అతిథిగా పాల్గొన్న క్రిస్టినా దంపతులను గజమాలతో ఘనంగా సత్కరించారు.
ఒక న్యాయం జరగాలన్నటువంటి రీతిలో పేదలని, బలహీనులని, ఇబ్బందుల్లో ఉన్న వారిని యేసుక్రీస్తు పుట్టినరోజున జ్ఞాపకం చేసుకొని తన వంతుగా దళిత సేవా సంఘం తరపున ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంత ఘనంగా జరుపుతున్నందుకు మరొకసారి నేను ప్రత్యేకంగా తమ్ముడు నాగరాజుని నేను అభినందిస్తున్నాను. నాగరాజు గురించి నేను చెప్పాలంటే ఈ రాత్రి అంతా నాకు సమయం పట్టుద్ది, కానీ ఒక్క విషయం మాత్రం నేను చెప్తాను.
ఏ రోజు కూడా అతని గురించి వచ్చి నాకు ఇది కావాలి, నాకు ఇది చెయ్యని అడగని అడిగినటువంటి పరిస్థితి శుద్ధపల్లి నాగరాజు చరిత్రలో లేదు నా దగ్గర. ప్రతిసారి కూడా ఎవరినో ఒకళ్ళని తీసుకురావటం, అన్నా వీళ్ళకి సహాయం చేయాలి, వీళ్ళకి ఉద్యోగం చేయాలి, వీళ్ళకి ఉద్యోగం ఇప్పించాలి, లేకపోతే ట్రాన్స్ఫర్లు చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో మరలా వాళ్ళు ఎవరో కూడా కాదు, మళ్ళీ వాళ్ళు బలహీనులు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలో ఉన్నటువంటి చాలా పేద కుటుంబాలని తీసుకొని వచ్చి ఎంతోమందికి సహాయం చేపించి, అంతేకాకుండా హార్వెస్ట్ ఇండియా తరఫున అనేకమైనటువంటి అవసరతలు మా ద్వారా తీరుస్తున్నటువంటి వ్యక్తి ఉన్నాడంటే ఈరోజు శుద్ధపల్లి నాగరాజు. అందరూ ఉద్యమాలు ప్రారంభిస్తారు. Everybody starts something, everybody starts organizations, but very few will continually stand and continually work and see the destiny and the end. అందరూ ప్రారంభిస్తూ ఉంటారు, అది చేస్తాం ఇది చేస్తూ ఉంటారు, కానీ దాన్ని ఇబ్బందులు వస్తే మధ్యలో వదిలేసి వెళ్ళిపోయేవాళ్ళు చాలామంది. ఈరోజు లోకం ఎట్టుందంటే అవసరాలకి వాడుకొని వదిలేసేటువంటి జనాంగాలు ఈరోజు. కానీ ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి ఇంత మంచిగా బస్ స్టాండింగ్ సెంటర్లో గ్రాండ్ క్రిస్మస్ సెలబ్రేషను దరిదాపుగా మరి లక్షలతో కూడుకున్నటువంటిది, భోజనాలు కానీ, లేకపోతే ఫుడ్ ప్యాకెట్స్ కానీ, బట్టలు కానీ, లేకపోతే అందరినీ పిలవటానికి కానీ, స్టేజీకి కానీ, ప్రతి ఒక్కటి there are contributors are there. కానీ ఆ ఇంటెన్షన్ దీన్ని పాటించాలి, చెయ్యాలి తప్పకుండా. యేసుక్రీస్తు నామము ఆయన పుట్టినరోజున ఒక పండగలాగా, ఒక సెలబ్రేషన్ లాగా చేయాలి అన్నటువంటి ఒక ఆలోచన, ఒక సదుద్దేశంతో ఇంత మంచి కార్యక్రమం చేయడం అనేటువంటిది చాలా సంతోషకరం.
నిజంగా చెప్పాలంటే నాగరాజు ఏదో గొప్ప ధనవంతుడేం కాదు, కోటేశ్వరుడేం కాదు. ఒక మనిషికి సహాయం చేయాలంటే, ఒక మనిషికి ప్రేమించాలంటే, ఎదుటి వారిని ఆదరించాలంటే మనకి ధనము అవసరం లేదు. మనకి కావలసిందల్లా మంచి మనసు. అది ఎవరి దగ్గర నుండి వస్తుందో మీకు తెలుసండి? ఆ క్రీస్తు దగ్గర నుండి ఆ యొక్క మనసు వస్తుంది.
చప్పట్లు కొడదాం.
ఈరోజు ఈ గ్రాండ్ క్రిస్మస్ రోజున ఇంత చక్కటి ఈ కార్యక్రమాన్ని ఎందుకు ఏర్పాటు చేస్తున్నాడంటే, ఆ క్రీస్తు హృదయాన్ని నాగరాజు అంటే నా బిడ్డలాంటి వాడు నాగరాజు ఆ హృదయాన్ని కలిగి ఉన్నాడు కాబట్టే ఇలాంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి ఎవరైతే పేదలు ఉన్నారో, ఎవరైతే మరి సహాయం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారో వారికి సహాయం చేస్తున్నారంటే అది కేవలము దేవుని మనస్సు అని నేను చెప్తున్నాను. మదర్ తెరీసా గారు ఒక మాట అన్నారు, ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న. ప్రార్థించాలి, కానీ ప్రార్థన కంటే కూడా సాయం చేయటం అనేది గొప్ప విషయం. మనం చెప్తాము వాక్యాలు గంటలు గంటలు చెప్తాము, మాటలు చెప్తాము, ప్రార్థనలు చేస్తాము, గుళ్ళోకి వెళ్తాము, గంటల గంటలు కూర్చుంటాము, చందాలు వేస్తాము, పాటలు పాడతాము, ప్రతి శనివారం ఆదివారం శుక్రవారం వెళ్తాము. కానీ మనము ఎదుటి వాడిని ప్రేమించేటువంటి మనసు ఉండదు, ఎదుటి వాళ్ళకి సాయం చేసే మనసు ఉండదు. ప్రార్థనకి వెళ్ళి మనం గుళ్ళో ఎందుకు చందా వేస్తామంటే దేవుడు మనకి ఇంకా ఎక్కువ ఇస్తాడేమో అన్నటువంటి ఆలోచనతో వెళ్ళి వేస్తామే కానీ పక్కవాడు కష్టంలో ఉంటే మనం వాడిని ఆదరించలేము, వాడిని మనము దగ్గరికి తీయలేము. అందుకనే బైబిల్లో ఒక మాట ఉంది, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి. ఈరోజు మరి శుద్ధపల్లి నాగరాజు చేస్తున్నది అదే పని.
గొప్పగా ఆశగా ఎదురు చూస్తూ సంవత్సరం మొత్తం కూడా ఎక్కడున్నా ఈ సెంటర్లో డిసెంబర్ ఇరవై మూడో తారీఖున క్రీస్తు పుట్టుక వేడుకల్ని జరుపుకోవాలని ఎదురు చూసే వ్యక్తుని మరి నేను పిలిస్తే ఇంతమంది ఆహ్వానించగానే వచ్చి నన్ను ఆశీర్వదించడానికి ఈ కార్యక్రమంలో భాగస్థులైనటువంటి వారికి అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా మరి మన జిల్లా పరిషత్ చైర్మన్ గారు, మాకు దేవుడిచ్చిన తల్లి, మరి అన్న అయినప్పటికీ సురేష్ అన్న చిన్నప్పటి నుంచి ఆయన కూడా నాకు తండ్రి లాంటి వాడే. ఎన్నో మాటలు చెప్పి, ఎన్నో పనులు నేర్పి, ఎంతో ఎలా బ్రతకాలి ఎలా ఉండాలో నేర్పినటువంటి కుటుంబం కత్తెర కుటుంబం. ఆ కుటుంబం ద్వారానే నేను ఈ రకంగా సానబడి ఉన్నానని, పొదునెక్కిపోయానని చెప్పి ఈ వేదిక ద్వారా చెప్పడంలో నేను ఏమాత్రం సందేహించట్లేదు.
పేదవాడి సహాయం చేయాలంటే వాళ్ళిద్దరికి ఉన్నటువంటి దాతృత్వం ఎంతో ఇష్టంగా చేస్తారు. కష్టమైనప్పటికీ వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోయినా ఒక మాట ఇచ్చి ఆ వ్యక్తికి సహాయం చేయాలి అనుకుంటే అప్పు చేసైనా సరే ఆ సమయానికి ఆ వ్యక్తికి ఆ డబ్బులు ఇచ్చి సహాయం చేసి సంతోషపడే వ్యక్తులు ఈ వేదిక మీద ఉండటం, వాళ్ళ సమక్షంలో నేను మరి ఇలాంటి కార్యక్రమాలు చేయటం, నేను కూడా వాళ్ళ దగ్గర పూర్తి స్థాయిలో పని చేయటం నాకు చాలా సంతోషం, అదృష్టం, దేవునిచ్చిన వరంగా భావిస్తూ ఉన్నా. ఇంకొక విషయం ఇందాక వదినమ్మ గారు చెప్పారు, ఈ క్రిస్మీ క్రిస్మస్కి పార్టీ లేదు, కులం లేదు, మతం లేదు, వర్గం లేదు. ఇది నిజంగా వాస్తవం. ఎందుకంటే మొట్టమొదటిసారిగా నేను ఇక్కడ సెమీ క్రిస్మస్ ఏర్పాటు చేసేటప్పుడు ఒక క్రైస్తవుడు కానీ ఒక దళితుడు కానీ నాకు అండగా లేరు. ఇది వాస్తవం, సత్యం. ఇక్కడే ఉన్నటువంటి గంగానంపేట మా యాదవ సోదరులు కష్టపడి పనిచేసి స్తూపం దగ్గర నుంచి ఇక్కడ దాకా లైటింగ్ వాళ్ళ చేతులతో మట్టి తవ్వి బాదులు బాతి లైటింగ్ వేసి ఈ సెమీ క్రిస్మస్ జరిపాం. ఇది వాస్తవం. క్రమేపీ అందరూ పరిచయం అయ్యారు, అందరం కలిసిమెలిసి పనిచేసుకున్నాం. ఈ సెమీ క్రిస్మస్ బస్టాండ్ సెంటర్లో అంటేనే ఒక కులానికి, మతానికి, ప్రాంతానికి తావు లేకుండా అనేక ప్రాంతాల నుంచి ఈ సెమీ క్రిస్మస్ వేడుకలకు వచ్చి నన్ను ఆశీర్వదించి దేవుని ఆశీస్సులు తీసుకొని ఖచ్చితంగా వాళ్ళు బాగుంటారనే నమ్మకం నాకుంది. ఈరోజు చూసుకుంటే కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా చాలామంది వచ్చి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, వచ్చి ఇక్కడే ఉన్న వాళ్ళు ఉన్నారు.